తెలంగాణలో జరిగిన అందాల పోటీల వల్ల తెలంగాణకి పరువు పోయింది అన్నట్టుగా కొంతమంది బీఆర్ఎస్ నాయకులు కానీ చాలా మంది చెప్తున్నారు. సో దీంతో మాట్లాడడానికి senior leader, B R S senior leader Uma గారు. అక్క నమస్తే. అక్క అక్క అందాల పోటీల వల్ల తెలంగాణకి ఎలాంటి ఉమ్, ఆ, ఉమ్, ఉమ్,
నమస్తే. మీ మాటలలో ఏదైతే ఉందో బీఆర్ఎస్ మహిళలో, బీఆర్ఎస్ పార్టీ లేకుంటే కొంతమంది వ్యక్తులు అంటలేరు. ఇది మేము అసలు ఆరోపించనే లేదు.
ఉమ్, ఉమ్,
ఎప్పుడైతే ఈ అందాల పోటీలలో డెబ్బై ఏళ్ళ తర్వాత ఇక్కడ జరిగింది, ఈ డెబ్బై ఏళ్ళల్లో జరిగినటువంటి ఈ అందాల పోటీలకు వివిధ దేశాల నుంచి వచ్చినటువంటి మహిళలు చాలా గొప్పగా ఎక్స్పెక్ట్ చేసి ఇక్కడికి వచ్చిర్రు.
ఆ, ఉమ్, ఉమ్,
ఇక్కడికి వచ్చి మధ్యలో పోయినటువంటి మహిళ ఆమె ఆవేదన, ఆమె బాధ, ఇక్కడ పడ్డ అవమానాల్ని వాళ్ళ దేశంకు రిటర్న్ పోయిన తర్వాత చెప్తే మాకు తెలిసింది.
ఉమ్, రైట్.
కానీ తెలిసిన తర్వాత మాకే బాధ అనిపించింది. అరే తెలంగాణ రాష్ట్రము ఎంతో గొప్ప రాష్ట్రము, ఎంతో గౌరవంతో తలెత్తుకొని బతికేటువంటి ఆత్మగౌరవంతో కొట్లాడి తెచ్చుకున్నటువంటి రాష్ట్రం, అరే ఈ రాష్ట్రానికి వచ్చినటువంటి మహిళల్ని చాలా గొప్పగా గౌరవించి గొప్పగా వాళ్ళను రిసీవ్ చేసుకొని వాళ్ళు మళ్ళా వాళ్ళ దేశానికి పోయి గొప్పగా చెప్పే విధంగా ఉండాలి.
ఉమ్,
కానీ ఆమె బాధపడి మమ్మల్ని బొమ్మల్లాగా చూసిరనో, వేషల్లాగా చూసిరనో, డాన్సర్లుగా చూసిరనో, ఆ రకంగా అవమానపరిచే పద్ధతిలో చూసిరని ఆమె చెప్పిన తీరేదైతే ఉందో ఒక మహిళగా, ఒక తల్లిగా నాకు బాధ అనిపించింది.
ఓకే.
కాబట్టి ఆ బాధతోటి మేము మాట్లాడినామే తప్ప మాకేమన్నా రేవంత్ రెడ్డి ఇక్కడ అందాల పోటీలు నిర్వహించి రాష్ట్రానికి పేరు వస్తే, లేకుంటే ఆదా ఇంకా రాష్ట్రానికి ఇంకేమన్నా అభివృద్ధి కోసం నిధులు తీసుకొస్తే మేము సంతోషిస్తాం కదా.
ఉమ్, ఉమ్,
నువ్వు గా పని చెయ్యని మేమంటున్నాం.
ఉమ్,
మన రాష్ట్రానికి ఉన్నటువంటి గౌరవాన్ని పెంచేదిగా ఉండాలి. నువ్వు ఏ పని చేసినా ఇంకా గౌరవాన్ని తీసుకొచ్చేదిగా ఉండాలి.
ఉమ్, ఓకే.
కానీ దేశ ప్రజలను, మహిళల మొత్తం అగౌరవపరిచే విధంగా, అవమానపరిచే విధంగా కదా అందాల పోటీలలో పాల్గొన్నటువంటి మహిళల్ని నువ్వు ఏ రకంగా ట్రీట్ చేయాలి?
ఉమ్.